హలో అండి, జై శ్రీకృష్ణ. చూడండి, చేతులు కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి మనకి పావించు వరకు తక్కువ ఎక్కువ వచ్చింది. ఇట్లాంటప్పుడు ఏం చేయాలి అంటే కనుక ఇక్కడ ఈ కుట్టు ఏదైతే ఉందో ఇదంతా విప్పేసి ఇక్కడ పావించు దూరంతో ఇట్లా కొంచెం కుట్టు వేసుకోవాలి. ఇది నేను వీడియో కోసమే ప్రత్యేకంగా చేస్తున్నానండి, ఇట్లా వచ్చినప్పుడు ఏం చేయాలి అనేసి. ఓకేనా? ఇక్కడ పావించుతో కుట్టు వేసుకున్న తర్వాత ఇది మొత్తం కిందికి దిగుతుంది, దీనికి కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇట్లా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇటువంటి పొరపాటు జరుగుతాయి కాబట్టి అందుకని ఈ వీడియో తీసానండి. చూడండి, ఈ కుట్టు విప్పేసి ఇక్కడ కొనకి పావించు లెంతుతో మాత్రమే కుట్టు వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది లెంత్. చూసారా? ఇట్లా వచ్చినప్పుడు ఇలా చేయాలన్నమాట. ఒకవేళ అసలు కొత్త వారైతే కనుక ఇది ఒక పీస్ తీసుకోవాలి. మొత్తం ఒక పీస్ కొంచెం ఇట్లా ఎక్కువ తీసుకొనేసి మొత్తం జాయింట్ చేసిన తర్వాత కిందికి వెనుక పార్టు ఇట్లా వెనుక పార్టు ఫ్రంట్ పార్టు రెండు ఇట్లా పెట్టేసుకొని ఇంతవరకు ఎక్స్ట్రా వచ్చింది అనుకోండి, ముందు పార్ట్ ఈ పెద్ద పట్టు ఏదైతే ఉందో దాన్ని దీనికి సమానంగా చేసుకొని ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటే మంచిగా కరెక్ట్గా వస్తుంది కొత్త వారికి అయితే ఆ ప్రాసెస్. ఇదేమో మంచిగా ఫినిషింగ్ వచ్చిన తర్వాత ఇట్లా డబల్ ఫోల్డ్ ఇట్లా పెట్టుకోవాలి. ఓకేనా అండి? అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ పెట్టండి. నా ప్రీవియస్ కటింగ్ వీడియోస్ చూస్తే మీకు పెద్ద పట్టి ఎట్లా తీసుకోవాలి, ఈ బెల్ట్ ఎట్లా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మనకు మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది మీకు అర్థమవుతుంది. దాని లింక్ నేను కింద పెడతానండి రిలేటెడ్ వీడియోస్లో. కటింగ్ చూస్తే మీకు స్టిచ్చింగ్ కూడా అర్థమవుతుంది.